తెలుగుదేశం పార్టీ కొత్త నగర కమిటీ మరియు పద్నాలుగు అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం ఏలూరు అమీనాపేట కార్యాలయంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యుడు Badeti Radhakrishnayya ప్రమాణ స్వీకారం చేశారు. కొత్తగా నియమితులైన నగర అధ్యక్షులు వెంకటరత్నం
ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి.
కూడా ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి నెల ఇచ్చేదే కదండి. మళ్ళా ఒక్కొక్కసారి ఒక్కొక్క డివిజన్కి వచ్చి ఆ డివిజన్లో పెన్షన్లు పంచుతూ మీ అందరి దగ్గర మిమ్మల్ని కలవటానికి కోసం నేను అక్కడికి వస్తే మీ అందరికీ కూడా తెలుస్తుంది, ఏదైనా సమస్య ఉంటే తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను మరి అన్ని కూడా చేయడం జరిగింది. అలాగే ఏదైనా డివిజన్కి వెళ్ళినప్పుడు నేను గర్వంగా వాళ్ళకు కూడా చెప్పగలను, నేను వేసేది ఈ పని చేస్తున్నా, మీరు నాకు చెప్పనవసరం లేదు. ఎందుకంటే పాదయాత్ర మనం అందరం కూడా తిరిగా, మీరందరూ కూడా ప్రతి సందు ఒక్క సందు కూడా వదలకోకుండా ప్రతి డివిజన్ కూడా చూపించారు మీరు. ఆ సందుల్లో రోడ్లు ఏ విధంగా ఉన్నాయనేది మనకందరికీ కూడా తెలుసు. ఏది ముఖ్యంగా ఉంది, ఏది ముందేయాలి అనే ఉద్దేశంతో అన్నింటికి కూడా వెళ్ళా. అలాగే చోడే వెంకటరత్నం గారు మరి జాతర మొదలు పెట్టారు, దాంట్లో కూడా.